బస్. ఈ లంచ్ బాక్స్ కొనదమ్మా?
ఆమె సార్.
ఏమది?
పెద్ద మేడం.
పెద్ద మేడం. ఏడుంది మేడం? ఏడుంది?
మేడం గ్రామ పంచాయతీ మీటింగ్ అంటే.
సరే, నేను గ్రామ పంచాయతీ కాడికి పోతున్నా.
ఆగో చూసిండ్రా, ట్రేలు ఉండాల్సిన గుడ్లు టిఫిన్ బాక్సులున్నాయంటే ఇప్పటికే సినిమా మొత్తం మీకు అర్థమయ్యే ఉంటది. ఆవు, ఇస్కూల్ల పిల్లగాండ్లకు పెట్టాల్సిన కోడిగుడ్లను గీ తీరుగా లంచ్ బాక్స్లో దాచిపెట్టింది టీచర్ అమ్మ. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేటలున్న ప్రైమరీ స్కూల్లో పనిచేసే గీ ఇంగ్లీష్ టీచర్ మీద అనుమానం వచ్చి ఊరోళ్ళు ఆమె లంచ్ బాక్సును షేకింగ్ చేసే వరకు 6 గుడ్లు దొరికినాయి.
మరి ఆడ ఎన్ని ఉన్నాయి?
ఆడ నేను ఎందుకు చూస్తాను ఇక్కడ సార్ కాబట్టి పెట్టిన అయిపోయి.
వీళ్ళు ఎంతమంది అటెండెన్స్?
55 మంది అటెండెన్స్.
49 రికార్డు ఉంది ఆడ. మరి గుడ్లు ట్రైలర్లో తక్కువ వచ్చినాయి. మరి ఇప్పుడు ఇక్కడికి ఏదైతే పంపించినాను?
వీడికి 55 పంపించిన.
రైట్.
అదన్నట్టు 55 మంది పిల్లలున్నారని 55 గుడ్లిత్తే రిజిస్టర్ల 49 మందే హాజరున్నారట. మరి పిల్లగాండ్లు తక్కువ వస్తే ఎక్కువ ఇచ్చిండ్రని గుడ్లు తీసుకున్నారో లేకపోతే పిల్లగాండ్లు ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకి ఇయ్యకుండా గీతిరుగా గుడ్లను మాయం చేసిండ్రో తెలియదు గాని మొత్తానికైతే శానా ఇస్కూళ్ళల్లా అంగన్వాడీలల్లా గుడ్లు గిట్లనే చోరీలైతున్నాయట. పిల్లగాండ్లకు పౌష్టికాహారం అందియాలని సర్కారోళ్ళు ఆలోచన చేస్తే గీతిరుగా గుడ్లను చోరీ చేసి పిల్లగాండ్ల నోటికాడ బుక్కను కూడా దక్కనిత్తలేరు కొందరు. అయినా 40 రూపాయలు పెడితే 6 గుడ్లను దుకాణంలో కొనుక్కోవచ్చు. గదిడిచిపెట్టి గిట్లా గుడ్లను చోరీ చేసి ఉత్తగా ఇజ్జత్ తీసుకుంటారు ఎందుకు కొందరు? వీళ్ళకంటే ఇండ్లకు కన్నాలేసే దొంగలే నయం కదా అని అంటున్నారు ఇది చూసినోళ్ళు.